హాయ్, హలో, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. And welcome back to my channel the మా జర్నీ ఇన్ singapore. ఈ వీడియో వచ్చేసి మేము ఒక Island కి వెళ్ళామండి. ఆ Island కోసం మీకు కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ ఆ Island కి వెళ్ళడానికి బస్ తీసుకోవాలి. బస్ దిగేసిన తర్వాత ట్రైన్ తీసుకొని ఆ ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఆ ప్లేస్ నేమ్ వచ్చేసి మెరీనా సౌత్ పేర్. అక్కడ నుంచి మనం ఫెర్రీ అనేది ఎక్కాలి. Island కదా, మనం త్రూ ఫెర్రీసే వెళ్ వెళ్ళగలం అక్కడికి. మేమైతే వీకెండ్లో వెళ్ళాం కాబట్టి చాలా రష్గా ఉంది. ట్రైన్, బస్సు చాలా రష్గా ఉన్నాయి. మాకు కూర్చోడానికి కూడా ప్లేస్లు అయితే దొరకలేదు. ఈవెన్ దొరికినా కూడా నిహాన్స్ కూర్చొని ఇవ్వడనమాట. వాడు కూర్చోవడం నచ్చదు. చూస్తున్నారు కదా వాడు ట్రైన్లో ఎంత అల్లరి చేస్తున్నారో. వాడికి చెప్పిందే మనం ఫాలో అవుతూ ఉండాలి, మనం చెప్పినవేవి ఫాలో అవ్వడనమాట. కానీ నిక్షిత్ అలా కాదు, మనం ఏం చెప్పినా వింటాడు. నిహాన్స్ క్వైట్ ఆపోజిట్ అన్నమాట. ఒకళ్ళు అలా ఒకళ్ళు ఇలా ఉంటారు కదా. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. టూ ట్రైన్స్ చేంజ్ అవ్వాల్సి ఉంటుందండి మనం ఆ ప్లేస్కి వెళ్ళడానికి.
మనం ఇప్పుడు ఎన్ని స్టాప్స్లో దిగాలి? ఎందుకంత ఎక్సైటెడ్గా ఉన్నావు? బీచా? మనం బీచ్కి వెళ్ళట్లేదే. ఎవరు చెప్పారు నీకు? చెప్పు. నిహాన్ష్.
మెరీనా సౌత్ పేర్కి వచ్చి మేము ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము. ఇక్కడ కవర్ చేయాల్సినవి ఆ four islands: Lazarus Island, Saint John's Island, Kusu Island and Sisters Island. ఇక్కడ వాళ్ళు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు క్లియర్గా. ఎలా అంటే ఇక్కడ నుంచి ఒక ఫెర్రీ స్టార్ట్ అయ్యి ఒక Island కి తీసుకెళ్తుంది, మళ్ళీ అక్కడి నుంచి వేరే Island కి, అలాగా మనం అక్కడ చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి. ప్రతి Island కి వెళ్ళడానికి మళ్ళీ ఫెర్రీస్ ఉంటాయి. ఆ Island నుంచి వేరే Island కి వెళ్ళడానికి ఎవ్రీ వన్ అవర్కి ఒక ఫెర్రీ ఉంటుందన్నమాట. కానీ సెయింట్ జాన్స్ Island అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల అక్కడికి ఫెర్రీ అనేది లేదు. లారస్ Island నుంచి మనం అక్కడికి వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్లీ మనము ఫోర్ ఐలాండ్స్ కవర్ చేయడానికి మార్నింగ్ నైన్ నుంచి అయితే బాగుంటుంది. కవర్ చేయడానికి ఒక రోజంతా పడుతుంది. కానీ మాకు ముందు రోజు బాగా బయటకు వెళ్ళి అలసిపోయి రావడంతో మేము చాలా లేట్గా స్టార్ట్ అయ్యాము. మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి twelve or around twelve thirty అయిందనమాట. వన్కి ఫెర్రీ ఉంది. ఎవ్రీ వన్ అవర్కి ఫెర్రీ ఉంటుంది. అలా వన్కి ఫెర్రీ ఉంది. సో మేము ఈ వన్ ఓ క్లాక్ని వన్ ఓ క్లాక్కి ఫెర్రీ ఎక్కితే అక్కడికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడి పడింది. ఆ థర్టీ మినిట్స్లో మేము లాజరస్ Island కి రీచ్ అయ్యామన్నమాట.
ఆహా షిప్ బిల్డింగ్ మెరీనా బే శాండ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే అది కనిపిస్తూ ఉంటుంది. బాగా హైట్లో ఉండడం వల్ల అనుకుంటాను అది మనకు బాగా కనిపిస్తుంది. మేము ఆల్రెడీ ఈ ప్లేస్కి వెళ్ళాము. ఇది మా సెకండ్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. అత్తయ్య మావయ్య చూపిస్తాము అని చెప్పేసి మేము వాళ్ళని తీసుకొని వెళ్ళాము. వాళ్ళకి అప్పుడు నిక్షిత్కి చాలా చిన్నవాడు, వాడికి ఏం తెలీదు. సో ఇప్పుడు నిక్షిత్ కొంచెం పెద్ద కదా, బాగా ఎంజాయ్ చేశాడు. ఈ రైడ్ కానీ వాటర్, నార్మల్గా పిల్లలకి వాటర్ రైడ్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, అలా బాగా ఎంజాయ్ చేశాడు. నిహాన్స్కి కూడా వాటర్లో ఆడడం బాగా ఇష్టము, సో వాడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే ఫస్ట్ మేము లార్డ్స్ రైజ్ ఐలాండ్కి వెళ్ళాము. అక్కడ నుంచి సెయింట్ జాన్స్ ఐలాండ్కి నడుచుకొని వెళ్ళి అక్కడ లంచ్ చేసేసి కొంచెం చూసుకొని కుషు ఐలాండ్కి బ్యాక్ అయిపోయి అక్కడ చూసుకొని ఇంకా బ్యాక్ వచ్చేద్దాము అని అనుకున్నాము. కానీ అక్కడ ఏం జరిగింది అనేది మీకు మీరు ఈ వ్లాగ్ చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది క్రూజ్ అన్నమాట. ఈ క్రూజ్ కూడా సేమ్ ఈ మెరీనా సౌత్ పేరు నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది మలేషియాకి సంబంధించింది గెంటింగ్ ఐలాండ్, దానికి సంబంధించిన క్రూజ్ షిప్.
మళ్ళీ మిస్ అయ్యి ఉంటే మళ్ళీ మూడు గంటల వరకు ఏం లేవు, ట్రిప్పే వేస్ట్ అయిపోతుంది.
రెండు గంటలకు ఉంది కదా.
ఉందా?
ఆ, ఉంది.
ఈ ఫెర్రీస్ అన్నీ ఇలానే ఉంటాయండి. పైన టాప్ కూడా ఓపెన్లో ఉంటుంది, మనం కావాలంటే వెళ్ళొచ్చు. కాకపోతే ఎండగా ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోయాము. మేము లారెస్ ఐలాండ్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ ఐలాండ్ చాలా చిన్నది, అసలు ఏమీ లేవు, అట్లీస్ట్ కూర్చోవడానికి కూడా ఏం లేదు. చాలా ఎక్కువ ఎండగా ఉంది. బయట చూస్తేనే చాలా బ్రైట్గా ఉండడంతో కళ్ళు కూడా తెరవలేకపోతున్నా అంట, అంత ఎక్కువ ఎండగా ఉంది. మేము అక్కడ వన్కి స్టార్ట్ అయితే ఇక్కడ అంటే వాళ్ళు స్టార్ట్ చేసేసరికి వన్ టెన్ ఇలా అయింది. మేము ఇక్కడ రీచ్ అయ్యేసరికి quarter to two, nearly quarter to two అయితే అయిపోయింది. మేము ఇప్పుడైతే లారెస్ ఐలాండ్కి రీచ్ అయ్యాము. అక్కడ నుంచి సెయింట్ జాన్స్ ఐలాండ్కి వాక్ చేసుకుంటూ వెళ్ళాము. ఈ ఐలాండ్ కన్నా సెయింట్ జాన్స్ ఐలాండ్ కొంచెం బాగుంటుంది, నేచర్కి చాలా దగ్గరలో ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. నేచర్కి చాలా దగ్గరగా బ్లూయిష్ వాటర్, గ్రీన్గా అసలు మొత్తం చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. నేచర్ బాగా ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది. బట్ మెయిన్ ఏంటంటే మినిమం వాటర్ కూడా ఇక్కడ ఏం దొరకదు. ఐలాండ్ వల్ల అనుకుంటాను అసలు ఏమీ ఉండవు, అన్నీ మనం క్యారీ చేసుకోవాల్సినవే. ఏం తినడానికి కూడా ఏం దొరకదు ఇక్కడ. మేమైతే చాలా దూరం వాక్ చేసాము. ఇక్కడ నుంచి మీకు చివరిని కనిపిస్తుంది కదా, అటు సైడ్ ఎక్కువ చెట్లు ఉన్నాయి. మొత్తం అక్కడ వరకు వాక్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. మేము వాక్ చేసేసరికి అక్కడికి వెళ్ళేసరికి త్రీ అయిపోయింది.
నిక్షిత్ బాగా వాక్ చేశాడు, అసలు ఎత్తుకోమని చెప్పలేదు. నిహాన్ష్ అయితే వెనకతల స్ట్రోలర్ తీసుకెళ్ళాము కానీ ఆ స్ట్రోలర్లో అస్సలు కూర్చొనే లేదు. మేము ఎత్తుకొని క్యారీ చేయాల్సి వచ్చిందనమాట. ఈ Island అంతా ఇలా ప్రైవేట్ యాచ్లో ఎక్కువ బుక్ చేసుకొని వచ్చినట్టున్నారు. ఆ రోజంతా ఇలాంటి యాచ్లే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇలా యాచ్ల్లో పార్టీస్ చేసుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు నాకు తెలిసి. నార్మల్గా మాలా వచ్చిన వాళ్ళు లేరు. ఇంకా ఫిషింగ్ చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నారు. దారి పొడుగునా వాళ్ళే ఫిషింగ్ చేస్తూ ఉన్నారు. పాపం అంత ఎండలో ఎలా చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. మేమైతే ఇక్కడి నుంచి అక్కడికి నడిచి వెళ్ళేసరికి మాకు చాలా టయర్డ్ అయిపోయాము. చాలాసేపు కూర్చొని అప్పుడు ఆలోచించాము ఏం చెయ్యాలి అన్నది. ఈ ఫిషింగ్ చేసే వాళ్ళు ఎలా ఉన్నారో అయితే నాకు తెలియలేదు. మేము అలా ఎండలో అంత దూరం నడిచేసరికి మా ప్లానింగ్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా కుషు Island వెళ్ళొద్దు, ఇక్కడే ఇంకా రెస్ట్ తీసుకొని బీచ్లో ఇక్కడే ఆడుకోవచ్చు అన్న ప్లాన్ అయితే చేంజ్ అయిపోయింది. నాకు తెలిసి ఇలాంటి ప్లేస్లు అందరికీ నచ్చవు. అంటే సిటీ లైఫ్ బోర్ కొట్టి కొంచెం నేచర్కి దగ్గరగా పీస్ఫుల్గా ఏ పొల్యూషన్ సౌండ్ లేకుండా స్పెండ్ చేద్దాము అన్న వాళ్ళకి ఈ ప్లేస్ నచ్చుతుంది. చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది, కంటికి చాలా మనసుకి కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది ఇలాంటి ప్లేస్. మేమైతే ఆల్మోస్ట్ సెయింట్ జాన్స్ Island అయితే రీచ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మేము ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇంటి దగ్గర నుంచి కొంచెం ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాము. ఆ ఫుడ్ తినేసి మళ్ళీ కొంతసేపు రెస్ట్ తీసుకొని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని దాని తర్వాత బీచ్లోకి వెళ్ళడానికి స్టార్ట్ చేసామన్నమాట. చాలాసేపు ఆడాము, ఒక టూ అవర్స్ పైనే ఆడాము. దాని తర్వాత స్టార్ట్ చేశారు బీచ్లో ఆడదాం బీచ్లో ఆడదామని. తర్వాత కొంతసేపు బీచ్లో ఆడుకొని, కొంతసేపు కాదండి అరౌండ్ టూ అవర్స్ పైనే ఆడాము బీచ్లో. ఆడి బయటకు వచ్చి అప్పుడు ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ కుసు Island అయితే ఇంకా బాగుంటుంది అంట. మాకు వెళ్ళడానికి టైం సరిపోలేదు. ఇంటి దగ్గర నైన్ ఓ క్లాక్కి అంటే నైన్ కల్లా అక్కడికి వచ్చి స్టార్ట్ అయితే మనం అన్ని ఐలాండ్స్ కవర్ చే మేమైతే ఇంటి దగ్గర నుంచి ఇలా కొన్ని ఫ్రూట్స్ అండ్ పిల్లలకి స్నాక్స్, చిప్స్ లాంటివి, ఇంకా నగ్గెట్స్ కూడా ఫ్రై చేసి తీసుకొని వచ్చామన్నమాట. లంచ్ ఫినిష్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఎండ తగ్గలేదు, ఎండ తగ్గిన తర్వాత వెళ్దాము వాటర్లోకి అనుకున్నాము. కానీ పిల్లలు ఊరుకోకపోవడంతో ముందుగానే స్టార్ట్ చేయాల్సి వచ్చింది. మా మావయ్య ఇక్కడ నిక్షిత్కి స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు. అసలు ఈ Island లో ఎవ్వరూ రాలేదు, అందరూ కుసు ఐలాండ్కే వెళ్ళిపోయారు. అక్కడ అంటే ఫెర్రీ డైరెక్ట్గా ఉంది, ఈ ఐలాండ్కి అయితే ఎక్కువ దూరం నడవాలి అన్న రీజన్తో అనుకుంటాను నాకు తెలిసి. ఎవరు లేకపోవడంతో ఇంకా ఎక్కువ ఫ్రీడమ్తో బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అసలు టైమే తెలియలేదు. పిల్లలైతే ఇంకా రాను అని చాలా గొడవ చేశారు. కానీ అప్పటికే టూ అవర్స్ అయిపోవడంతో ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి మేమైతే బయటకు వచ్చేసాము.
మొత్తం ఇప్పుడు మొక్కేసేస్తే బాగుంది.
బయటకు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని అప్పుడు ఒక మ్యాప్ చూసాము. అప్పుడు తెలిసింది ఏంటి అన్నది. మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండ్లో చూడండి, మీకే తెలుస్తుంది.
అన్నయ్య అన్నయ్య, దా, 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 పిలు, అన్నయ్య. అన్నా!
దారి దారా అంటాను అంటాను కదా అనేది చెప్పాలా దారి దారా బాబు
మాయ మీరు కింద ముంచీకండి.
అచ్చా దా దారా దారా
బుర్ర తగలను. ఓకే.
తాతి దగ్గరకంట అమ్మ
వద్దే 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 ఇదిరా ఇదిరా
ఆడికి ఎదురు ఎడిపించేస్తున్నారు.
అమ్మ ఎక్కడికి రా అమ్మ.
ఎదురా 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 రైట్ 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 రైట్
బుర్ర ముక్కు నీళ్ళు నీకు నీకు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు.
అన్నయ్య మెరుగురా
ఇటు చిన్నపిల్లడు కదా.
అప్పుడు తెలిసేటి అన్నయ్య కొంచెం వరకు వచ్చు.
ఇదా ఇదా ఇదిరా ఇదిరా ఏ
అన్నయ్య సిక్స్ ఇయర్స్, ఆడు ఇంకా టూ ఇయర్స్, ఇంకా ఫినిష్ అవ్వలేదు.
ఇదా
ఇదిగా తాత దగ్గరికి వెళ్ళి నీకు.
దారా దారా
దిగేస్తున్నాడు కిందకి. అమ్మాయి అక్కడ అక్కడ అవ్వదు.
ఇది కొట్టు కొట్టరా ఇల్లు కొట్టరా చెయ్యి ఆడించరా
ఎక్కడికి వెళ్దాము? ఎక్కడికి వెళ్దాం? నాన్న దగ్గరికి వెళ్ళిపోదామా? హాయ్ చెప్పు నాన్నకైతే
ఆడించు
సే హాయ్.
తీసుకుంటారంట. నడు నడు నడు.
ఏకనా మంది
నాన్నకు వాటర్, నాన్నకు వాటర్.
ఆడు నాకు ఇచ్చి తీసుకోదు.
అచ్చా ఏంటిది? నాన్న దగ్గరికి వెళ్తే నాన్న పట్టించుకుందాము. రెడీ వన్ ఏ
కరెక్ట్ ముగ్గురు స్ట్రైట్ లైన్ అన్నారు.
అలా పడు
ఏం చెయ్యి
మళ్ళీ నా ready one two three start go.
Face పట్టలేదు ఇలాగ వదిలేయాలంటే చూడు పట్టుకోవద్దు,
అయ్యో మావయ్య నీళ్ళు ఇంకెత్తున్నట్టున్నాడు వాడు.
పడిపోతున్నాను. మరి చూడు. ఏ
అలసిపోతాడు అంతలాగా చేయలేడు. వాళ్ళు నెమ్మదిగా చేపిస్తారు.
వావ్, అది అమ్మకిస్తుంది రామా. నీ మీద అత్తమ్మ నీ నీళ్ళు. అమ్మ కొంచెం ముందురా,
అమ్మా ఈ వాటర్లో ఉంటే బాగానే ఉంది కానీ చల్లగానే బయటకు వెళ్తే చాలా ఇదిగా ఉంది.
వేడిగా ఉంటుంది.
అయినా ఉప్పు నీళ్ళు ఒకటి.
అదే అమ్మో అమ్మో అమ్మో.
ఏది?
చాలా కంగారుగా నడుస్తున్నాం. యాక్చువల్లీ అక్కడ ఫెర్రీ ఏమో ఫైవ్ ఫిఫ్టీకి అనమాట లాస్ట్ ఫెర్రీ. మేము సిక్స్ ఫిఫ్టీన్ కుషు ఐలాండ్లో లాస్ట్ ఫెర్రీ. సో మాకు ఇంకా మైండ్లో సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ఫిఫ్టీన్ అనే రీడ్ అయిపోయింది అనమాట. మేము ఆడుకుంటూ ఆడుకుంటూ టూ అవర్స్ వేస్ట్ చేసాము. అలా అను ఫైవ్ థర్టీ అయ్యింది. ఎందుకు మంచిది చూద్దాము
అని చెప్పేసి మేము ఆ మ్యాప్ ఓపెన్ చేస్తే అందులో లాస్ట్ ఫెరీ ఫైవ్ ఫిఫ్టీ ఉంది అని తెలిసింది. ఇంకా వెంటనే పరుగు స్టార్ట్ చేసామన్నమాట. ఎలా ఎలా పరిగెడతారో చూతురు కదా మీరు కూడా. చూడండి, మా మామయ్య నిహాన్ స్ట్రాలర్లో ఉన్నాడు. మా మాయ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు. ముందు అత్తయ్య నిక్షిత్ నడుస్తున్నారు. అర్జున్ అయితే లిటరలీ రన్నింగ్ అనమాట. వాళ్ళకి చెప్తాడంట ఆపమని వచ్చేంత వరకు. మేము వెనకతలు మెల్లగా నడుస్తూ ఉన్నాం అనమాట. తనైతే అసలు చాలా దూరంలో ఉన్నాడు. అసలు కెమెరాలో కూడా క్యాచ్ అవుతారో లేదో తెలీదు. మీకు ఎక్కడన్నా అక్కడ వైట్ కలర్ కనిపిస్తున్నారా? అంత దూరంలో ఉన్నారనమాట. చాలా దూరంలో ఉన్నారు. కెమెరాకి కూడా క్యాప్చర్ అవ్వట్లేదు. తనైతే చూద్దాం ఏమవుతుందో, మేము రీచ్ అవుతామో లేదో చూద్దాం. మేము వెళ్ళేటప్పుడు వన్ అవర్ నడుచుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో మేము ఫెర్రీ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట.
లాస్ట్కి మేము అలా మెరీనా సౌత్ పియర్కి అయితే వచ్చేసాము. If in case మేము ఫెర్రీ కానీ మిస్ అయ్యి ఉంటే వాళ్ళు వేరేగా మనకి అరేంజ్ చేస్తారంట. కాకపోతే మనం పే చేయాలి. టూ హండ్రెడ్ డాలర్స్ అంట. అరౌండ్ ఇన్ మన ఇండియన్ మనీలో అయితే ఫోర్టీన్ థౌజండ్. అదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you so much.